హాయ్ అన్న, ఈరోజు తుమ్మలబీడు గ్రామస్తులైన నాగేష్ అన్న గారు ఈ ఎద్దులు తేవడం జరిగింది. ఈ ఎద్దులు చాలా బాగున్నాయి. 20వ తారీఖున తుమ్మలబీడైన నాగేష్ అన్న గారు ఈ ఎద్దులు తేవడం జరిగింది. ఈ కాడి యొక్క రేట్ ఏందో ఒకసారి మనం నాగేష్ అన్నని అడిగి తెలుసుకుందాము. నాగేష్ అన్న గారిని సుధా మనం ఒకసారి అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. కావాలంటే ఒకసారి అడుగుదాము. ఎద్దులు చాలా బాగుండడం జరిగింది. కావాలన్న ఎవరైనా కావాలనుకుంటే తప్పకుండా రైతన్నలు నాగేష్ అన్నని వచ్చి కనుక్కోగలరు. బాగున్న ఎద్దులు. అన్న నాగేష్ అన్న గారు, ఏం రేటు ఉందన్న ఎద్దులు?
ఇవి 1.80.
1.80. చాలా గెల్లానికి బాగా పోతాయా?
చాలా గ్యారంటీగా ఇస్తాం.
గ్యారంటీయా? గెల్లానికి అయితే గ్యారంటీ చేయడం జరుగుతుంది. తుమ్మలబీడు వాసస్తులైన నాగేష్ అన్న గారు ఈ ఎద్దులను చేయడం జరిగింది 20వ తారీఖున. కావాలన్న ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఈ నంబర్కి కాల్ చేయగలరు. నాగేష్ అన్న, ఒకసారి మీ నంబర్ చెప్పండి.
8790.
8790.
1914.
1914.
92.
92. ఓకే ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, చాలా బాగున్న ఎద్దులు. ఎవరైనా కావాలన్న అనుకున్న రైతులు తప్పకుండా ఈ నంబర్ కాల్ చేయగలరు.
గ్యారంటీ ఇద్దాం రైతులు.
పనికి సుత గ్యారంటీ అంట. గిల్లానికి ఎలాంటి మీరు కట్టుకొని చూడగలరు అని చెప్తున్నారు అన్నగారు.
చూడండి ఒకసారి
ఎద్దుల యొక్క నడకను చూడండి ఎలా పోతున్నాయో. చూడండి, ఎద్దులు అయితే చాలా బాగున్నాయి. చూడండి, ఎద్దులు చాలా బాగుంటే బాగున్నాయి అన్న. నాగేష్ అన్న గారు తెచ్చిన ఎద్దులు అయితే చాలా బాగున్నాయి జరిగింది. భారీ పెద్ద సైజులో ఉన్న ఎద్దులు.